హాయ్ అండి, ఈరోజు మనం మన వీడియోలో ఆలు చిప్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాము. ఆలు chips అంటే ఇష్టపడని వారు ఎవ్వరు కూడా ఉండరు. బయట మనము చాలా డబ్బులు ఖర్చు చేసి చిప్స్ని తెచ్చుకుంటూ ఉంటాము. కానీ ఈ చిప్స్ని మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సంవత్సరం పాటు ఈ ఆలు chips నిల్వ ఉండాలంటే ఈ ఆలు చిప్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం మన వీడియోలో తెలుసుకుందాం. మరి దానికోసము ముందుగా 1 కేజీ వరకు ఆలు తీసుకున్నాను నేను. ఆలు chips చేసుకోవడానికి మనం ఎప్పుడైనా కానీ కొత్త గడ్డలను మాత్రమే తీసుకోవాలండి. మరి పాత గడ్డలను మనము తీసుకున్నట్టయితే chips అంత బాగా రావు. పాత గడ్డలను మనము కర్రీ చేసుకోవడానికి యూజ్ చేసుకోవాలి. కొత్త గడ్డలతో మనము chips చేసుకుంటే chips చాలా బాగా వస్తాయి. పైనంతా కూడా పొట్టు తీసేసుకుందాము. ఇలా పొట్టు తీసిన గడ్డలను మరొకసారి శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకొని మనము ఆలు స్లైసర్ని తీసుకొని ఈ చిప్స్ని మనము నీళ్ళలో పడే విధంగా మనము ఈ విధంగా చేసుకోవాలండి. ఎందుకంటే మనము ఈ chips కనుక నీళ్ళలో వేయకుండా ఉన్నట్టయితే ఈ chips అన్నీ కూడా నల్లబడిపోతాయి. కాబట్టి నీళ్ళలో పడేటట్టుగా మనం ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనము chips కోసము ఎప్పుడైతే వీటిని ప్రిపేర్ చేసుకుంటామో అప్పుడు మనము వీటిని మరీ పలచగా కాకుండా కొంచెం మందంగానే ఉంచుకోవాలండి. ఎందుకంటే మరీ పలచగా ఉన్నట్టయితే మనము వీటిని ఉడికించినప్పుడు మరీ మెత్తబడిపోతాయి కాబట్టి మనకు chips రావు. కాబట్టి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము వీటన్నిటిని నీళ్ళలో ఒకసారి కడిగేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ గిన్నె తీసుకొని అందులో వాటర్ని వేసుకొని వేడి చేసుకోవాలండి. వాటర్ వేడైన తర్వాత మనము ఈ chips అన్నిటిని కూడా ఇందులోనికి వేసుకొని ఉడికించుకోవాలి. అలాగే ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఈ చిప్స్ను ఉడికిస్తున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మరీ మెత్తగా ఉడికించకూడదు. మెత్తగా ఉడికించుకున్నట్టయితే మనకు chips రావు. కాబట్టి కొంచెం ఉడికించుకుంటే సరిపోతుందండి. వేలుతో ఒకసారి తుంచి చూసుకుంటే కొంచెం అవి విరిగిపోయే విధంగా ఉన్నప్పుడు మనము స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలి. మరి ఈ విధంగా మనము ఉడికించుకున్న ఈ ఆలుని మనము చల్లారబెట్టేసుకొని బయట ఎండలో మనము ఒక్కొక్కటిగా విడివిడిగా వీటిని మనము ఆరబెట్టుకోవాలండి. మరి డబల్ డబల్ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే తొందరగా ఆరిపోవాలని అంటే ఈ chips అన్నిటినీ ఒక్కొక్కటి విడివిడిగా ఇలా ఎండలో పెట్టేసుకోవాలి. ఈ విధంగానే మనము 2 రోజులు ఎండలో కనుక పెట్టినట్టయితే మనకు ఈ chips అనేటివి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. స్మెల్ కూడా రాదండి. ఒకవేళ మీరు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నట్టయితే ఒక 3 డేస్ వరకు మీరు వాటిని ఆరబెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే 24 అవర్స్ కూడా ఫ్యాన్ కిందనే ఉండాలండి. ఇప్పుడు మన chips రెడీ అయిపోయాయి. మనము వీటిని ఇప్పుడు ఆయిల్లోనికి ఫ్రై చేసుకొని చూసుకుందాము. దానికంటే ముందుగా ఇలా ఆరిపోయిన చిప్స్ని మనము ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టేసుకున్నట్టయితే కనుక సంవత్సరం పాటు చక్కగా ఉంటాయండి ఇవి. ఇప్పుడు మనం ఆయిల్ని బాగా వేడి చేసుకొని మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చిప్స్ని వేయించుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే chips రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you అండి.